Hi friends, welcome to my channel. తెలుగు వాళ్ళకి ఒక సూపర్బ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా మనం హ్యాపీగా మన ఫ్లెక్సిబుల్ టైంలో ఇంటి నుండి పని చేసుకునే అవకాశం. అండ్ దీనికి తెలుగు కంపల్సరీ రావాలన్నమాట. శాలరీ ఎంతో తెలుసా? 3200 per hour, $40 per hour pay చేస్తారు. సో జాబ్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. అవకాశం ఉన్నవాళ్ళు కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే, మీరు గూగుల్లో అవుట్లియర్ ఏ అని టైప్ చేయండి. లేదంటే కనుక నేను ఇక్కడ లింక్ ప్రొవైడ్ చేస్తున్నానండి. ఆ లింక్ ద్వారా మీరు ఓపెన్ చేయొచ్చు. అవుట్లియర్ అనే కంపెనీని మనకి ఒక బంపర్ నోటిఫికేషన్ ఇస్తున్నారు. ఫస్టే ఇస్తున్నారు చూడండి, earn up to 40 USD per hour, $40 per hour ఇస్తారంట. ఇది కూడా మనకి your voice in Telugu, Telugu లాంగ్వేజ్లో మనం వాయిస్ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఈ జాబ్ రోలు చాలా అంటే చాలా మంచి అవకాశం అండి. ఇక్కడ చూడండి ఏముంటుందంటే, earn while you use your voice as part of the short conversations expressing different emotions, accents and audio modulations and review recordings by other users. Short conversations ఎలా అంటే మీరు డిఫరెంట్ ఎమోషన్స్ కానీ, యాక్సెంట్స్ కానీ, ఆడియో మాడ్యులేషన్ కానీ మీ ఓన్ వాయిస్తో ఇచ్చి చేయాలన్నమాట. ఇదంతా ఏంటంటే ఏఐ జనరేట్ చేస్తున్నారు కదా, ఇప్పుడు మనకి లేటెస్ట్గా ట్రెండ్ ఏఐ మీద ఉంది. సో వీళ్ళు ఇప్పుడు మనకి వాయిస్ ఇచ్చినప్పుడు ఏఐలో కన్ఫర్మ్ అంటే తెలుగులో కరెక్ట్గా ఇస్తున్నారా లేదా అనేది వీళ్ళు చెక్ చేస్తారనమాట. సో మీ వాయిస్ ఇవ్వాలండి. ఇక్కడ చూడండి, 40,000 ప్లస్ అవుట్లియర్ ఎక్స్పర్ట్స్ ఉంటారు. 3.4 మిలియన్ మిషన్స్ కంప్లీట్ అయినాయి అంట. అండ్ $100 మిలియన్స్ USD pay చేశారనమాట ఇప్పటి వరకు. ఇక్కడ ఏంటి మీకు why train AI models ఎందుకు అంటే, train cutting edge AI chat bots అంటే ఇప్పుడు మీకు అంతా కూడా దీని మీదే ఉంది కాబట్టి. And work from anywhere any time అంటున్నారు చూడండి. Escape the office and set your own schedule, get competitive pay of your expert. So మీరు ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. అండ్ మీ టైమింగ్స్ అంటే మీ ఫ్లెక్సిబుల్ టైంలో వర్క్ చేసుకోవచ్చు. జాయిన్ ఏ కమ్యూనిటీ అంటున్నారు. అండ్ గ్లోబల్ నెట్వర్కింగ్ ఉంటుంది కాబట్టి మనకి చాలా అడ్వాంటేజ్ అనమాట. ఇక్కడ క్వాలిఫికేషన్ అనేది మీకు how do I know if I am good fit అంటున్నారు. అంటే మీకు ఏం కావాలి qualifications. Native fluency in Telugu అంటే తెలుగు లాంగ్వేజ్ వస్తే చాలు. నేటివిటీ అంటే మన తెలుగు వాళ్ళకి చాలా మంచి అవకాశం. Ability to express a wide range of emotions through voice. So me voice ద్వారా ఎమోషనల్ అంటే ఆ ఎమోషన్ని బట్టి మీరు మాట్లాడాలన్నమాట, వాయిస్ ఇవ్వాలి. Ability to record in a quiet environment, ఎటువంటి డిస్టర్బెన్సెస్ లేకుండా బయట ఇవ్వాలండి. Access to an at home recording studio. So మీరు హోమ్ రికార్డింగ్ స్టూడియో అంటే అక్కడి నుంచి యాక్సెస్ చేసేలాగా. Experience with any voice related work.
వాయిస్ యాక్టింగ్ కానీ, వాయిస్ ఓవర్ కానీ, లేకపోతే పాడ్కాస్టింగ్ కానీ, ఆడియో నేరేషన్ ఉంటే కనుక మీకు added advantage. Access to high fidelity microphone for recording, అంటే రికార్డ్ చేయాలంటే వాయిస్ క్లారిటీ కావాలి కాబట్టి మంచిగా క్వాలిటీ ఉన్న తీసుకోమంటున్నారనమాట. మీకు ఇక్కడ డౌట్స్ ఉంటే మీరు చెక్ చేసుకోవచ్చు. What is Outlier, what type of work do AI experts do and how do I get paid, ఇది చెక్ చేద్దాము. అంటే మీకు వీక్లీ పేమెంట్ ఉంటుందన్నమాట. అండ్ తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. సో దీనికి అప్లై చేయాలి అంటే మీకు ఉండాల్సిన క్వాలిఫికేషన్ మినిమం 12th class ఉంటే చాలండి, మీరు అప్లై చేసుకోవచ్చు. 12th, diploma, degree and above ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఇంటి నుండి మీ పార్ట్ టైంలో, మీ ఫ్లెక్సిబుల్ టైంలో వర్క్ చేసుకునే అవకాశం కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. అప్లై చేయాలంటే ఇక్కడ అప్లై now అని ఉంది కదా, అది క్లిక్ చేయండి. మీకు ఈ విధంగా వస్తుందన్నమాట. ఫస్ట్ క్రియేట్ అకౌంట్ అంటున్నారు. ఫస్ట్ అకౌంట్ క్రియేట్ చేసుకోండి, అకౌంట్ వెరిఫై చేసుకోండి, రెజ్యూమ్ అప్లోడ్ చేయండి, మాడ్యూల్ ఇక్కడ identify verification, join community, connection link అనమాట. ఈ స్టెప్స్ అన్నీ కూడా మీరు ఫాలో అవ్వాలి. ఈ డీటెయిల్స్ అన్నీ ప్రతి స్టెప్ ఫాలో అయ్యి మీరు అప్లికేషన్ ఫామ్ అనేది ఫిలప్ చేయాల్సి ఉంటుందన్నమాట. తెలుగు వాళ్ళకి ఎస్పెషల్లీ తెలుగు లాంగ్వేజ్లో కాబట్టి చాలా అంటే చాలా మంచి అవకాశం. మీకు ఎలాంటి ల్యాప్టాప్ కూడా అవసరం లేదు. మీకు మైక్రోఫోన్ మంచిగా ఉండి డిస్టర్బెన్సెస్ లేకుండా ఫోన్ ద్వారా కూడా మీరు చేయొచ్చు. కాబట్టి చాలా అంటే చాలా మంచి అవకాశం అండి. ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరున్నారో ఇమీడియట్గా అప్లై చేసేసుకోండి. లేట్ అయితే కనుక అప్లికేషన్స్ క్లోజ్ అయిపోతాయి.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.